హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే నా లాంగ్ frocks collection చూపిద్దాం అనుకుంటున్నాను. నా long frocks and long dresses ఉంటాయి కదా, అవైతే ఈ వీడియోలో చూపిస్తాను, తప్పకుండా చూసేయండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని గట్టిగా మోగించండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా ఒక చిన్న టాస్క్ అయితే ఇస్తున్నాను మీకు. అదేం లేదండి, లైక్ చేయడమే. ఇలాగ లైక్ బటన్ అయితే ఉంటుంది వీడియో కింద, ఇక్కడ ఉంటుంది కరెక్ట్గా. దాన్ని అయితే లైక్ చేసేయండి. ఆ బటన్ అయితే ఇలా క్లిక్ చేయండి. లైక్ చేయడానికి ఒక మీకు 5 సెకండ్స్ అయితే టైం ఇస్తున్నాను, లైక్ చేసేయండి ప్లీజ్ అండి, లైక్ చేయండి. 1 2 3 4 5. Thank you so much అండి లైక్ చేసినందుకు. అందరు లైక్ చేశారని అనుకున్నాను, thank you so much. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నేను ఇక్కడ నా ఫేవరెట్ frocks ఉన్నాయి, నాకు మోస్ట్ ఫేవరెట్ అండ్ మ్యారేజ్కి ముందు ఉండే frocks కూడా అన్నీ అలాగే జాగ్రత్తగా పెట్టుకొని ఉన్నాను. అంటే ఈ మధ్య కొంచెం లావ్ అయ్యాను కదా, అయినా కానీ అంటే ఎప్పుడైనా కొంచెం వేసుకోవాలి, కొంచెమైనా సన్నగా అవ్వచ్చు కదా అని చెప్పి నేను ఆ frocks అన్నీ అయితే అలాగే పెట్టుకున్నాను. అవైతే నేను మీకు ఫస్ట్ చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ ఫ్రాక్ అనమాట. ఈ మధ్య ఈ శారీ బాగా ట్రెండింగ్ అవుతుంది కదా, అందరూ వైట్ కలర్ శారీ, ఇంకా ఇది బొమ్మలేమో వైట్ బ్లాక్ కలర్ వచ్చి అలాగా. నాకైతే ఈ శారీ దొరికిందనమాట, అంటే అదే కొన్నాను. ఇది పింక్ కలర్ మీద ఇలా గ్రీన్ బొమ్మలు, గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్లో ఇలా డాల్స్ అయితే వచ్చాయి. అందుకని దీన్ని అయితే నేను ఫ్రాక్ లాగా అయితే కుట్టించుకున్నాను. ఇది చాలా మందికి ఫేవరెట్, నా ఛానల్లో చాలాసార్లు అడుగున్నారు ఈ ఫుల్ ఫ్రాక్ చూపించమని. నేనైతే ఎప్పుడు వేసుకొని అయితే చూపించలేదు. ఈ మధ్య కొంచెం లావ్ అయ్యాను, అందుకని కొంచెం పట్టట్లేదు అనమాట, అందుకని చెప్పి చూపించట్లేదు. ఇది హ్యాండ్స్ అయితే నేను నార్మల్గానే కుట్టించేసుకున్నాను, బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ మొత్తము నార్మల్గానే. ఎక్కువ కాంప్లికేట్ చేయనండి నేను frocks బయట కానీ కుట్టించుకుంటే. కొంచెం ఇంత డిజైన్ చెప్పినా వాళ్ళు ఇంత ఇంత ప్రైజులు చెప్తారు, అంతంత పెట్టి ఎక్కడ కుట్టించుకుంటామని నేను ఎక్కువ చెప్పను అనమాట. ఇదేమో ఇక్కడ రౌండ్ షేప్ అయితే మెడొచ్చింది, ఇక్కడ ఇలాగా హ్యాండ్స్ అయితే ఇవన్నమాట. 3/4 అయితే వచ్చాయి. 3/4 కాదు, ఎల్బో హ్యాండ్స్ ఇక్కడ వరకు. 3/4 అంటే ఇది కదా, ఎల్బో హ్యాండ్స్ ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడ చెయ్యి కంటే కొంచెం పైన ఇక్కడ వరకు. ఎల్బో హ్యాండ్స్ అంటే అందరికి తెలిసే ఉంటుంది. ఇంకా కింద అయితే ఇలా వస్తుంది అనమాట. ఫుల్ ఫ్రిల్స్, శారీ కొంచెం కూడా ఇంకా ఇవ్వలేదు, ఫుల్ ఫ్రిల్స్ పెట్టేయమని చెప్పాను, అందుకని ఫుల్గా పెట్టేశారు. గేర్ చూడండి ఎంత ఉందో, ఇక్కడి నుంచి ఇంకా చూడండి, చాలా ఉంటుంది అనమాట గేర్. చూపిస్తాను ఉండండి ఒక్కసారి. చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు, అంటే శారీ మొత్తం పెట్టేయమని చెప్పాను అనమాట. అప్పుడే మనకు బాగుంటుంది కదా. సిల్క్ శారీస్ అన్నప్పుడు ఎక్కువగా ఇలా ఫ్రిల్స్ పెడితేనే బాగుంటుంది, దగ్గర దగ్గర దగ్గర. అందుకని ఇలాగ ఫ్రిల్స్ అయితే పెట్టించాను. ఇదన్నమాట నా ఫ్రాక్. నెక్స్ట్ బ్యాక్ సైడ్ ఏమో ఇలా వస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ కూడా నార్మల్ నెక్కే, అండ్ ఇక్కడైతే థ్రెడ్స్ వస్తుంది. దీనికి కూడా నార్మలే, అన్నీ నార్మల్గానే పెట్టిమని చెప్పాను. కొంచెం చెప్పినా ఎక్కువ కాస్ట్ అడుగుతారు, ఇంకెందుకులే అని చెప్పి నేను ఇదన్నమాట ఫ్రాక్. చాలా మందికి ఉన్నాయి ఇలాంటి frocks, అంటే ట్రెండింగ్లో ఉండింది అప్పుడు ఒక 1 ఇయర్ బ్యాక్ ఏమో, ఇంకా అందుకని చెప్పి నేను కూడా కుట్టించుకున్నాను. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇదన్నమాట బ్లాక్ కలర్ ఫ్రాక్, నేనే కుట్టాను ఇదైతే. ఇది మీషోలో తీసుకున్నాను అనమాట. శారీ తీసుకొని ఇంకా నేనే స్టిచ్ చేశాను, నాకు మా చెల్లికి అని చెప్పి. సేమ్ వచ్చింది నాకు మా చెల్లికి. నేనే కుట్టాను కాబట్టి ఇది డిజైన్ అంతా నేనే పెట్టుకున్నాను. నెక్కేమో ఇలా డిజైన్ వస్తుంది, రౌండ్ షేపే కానీ ఇలాగ డిజైన్ అయితే పెట్టాను. రౌండ్ షేప్ కాదు, స్క్వేర్ నెక్. నెక్స్ట్ హ్యాండ్స్ ఏమో చిన్నవి పెట్టాను. ఇక్కడ లైనింగ్ ఏం లేకుండా ప్లెయిన్గా క్లాత్ మాత్రమే. ఎలాగో కొంచెం కాటన్ లాగుంది, లెల్లిన్ అనమాట ఇది, లెల్లిన్ క్లాత్. అందుకని చెప్పి ఇంకా హ్యాండ్స్ అయితే లైనింగ్ ఏం లేకుండా ఇలాగే పెట్టేశాను అన్నమాట. చూసారా, పైన ఏమో ఇక్కడంతా పింక్ వస్తుంది, కిందేమో బ్లాక్. లెనిన్ క్లాత్ కాబట్టి మనకు కొంచెం కాటన్ టైప్ అనిపిస్తుంది. నేను పెట్టాను కాబట్టి ఇక్కడ గేర్ ఎక్కువ పెట్టలేదన్నమాట. ఇద్దరికి కావాలి కదా, నాకు మా చెల్లికి ఇద్దరికి, అందుకని చెప్పి గేర్ ఎక్కువ రాలేదన్నమాట, కొంచెం వచ్చింది. నెక్స్ట్ బ్యాక్ సైడ్ అయితే వేరే నెక్ పెట్టాను అనమాట, కొంచెం పాట్ షేప్ లాగా, పాట్ షేప్ నెక్ పెట్టేసి థ్రెడ్స్ అయితే పెట్టాను. ఒక్క నిమిషం, మీకు వీటన్నిటిలో ఏ ఫ్రాక్ బాగా నచ్చింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి ఏమేం కలెక్షన్ కావాలి, ఏమన్నా ఇయర్ రింగ్స్ కానివ్వండి, ఎలాగా మీకు ఏ కలెక్షన్ కావాలో అది కామెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ వీడియో అయితే అదే పోస్ట్ చేస్తాను. మీరు ఏది అడిగితే అదే చేస్తాను. శారీస్ లేదంటే బ్లౌజెస్ కానివ్వండి, డిజైనర్ బ్లౌజెస్. చూడండి ఇలా వస్తుంది అనమాట బ్యాక్ సైడ్ నెక్. కూర్చోనా, కూర్చో, ఇక్కడ కూర్చో, కూర్చో, కామ్గా కూర్చో, కలిపెట్టకూడదు, ఓకే కూర్చో.
నెక్స్ట్ బ్యాక్ సైడ్ ఏమో ఇలా వస్తుంది అనమాట నెక్, థ్రెడ్స్ వస్తాయి. నెక్స్ట్ దీనికేమో ఇలా వస్తాయి అనమాట. హ్యాంగింగ్స్ ఏమో ఇలా పెట్టాను నార్మల్గా పెట్టి. ఓకే సరే సరే, ఇలా హ్యాంగింగ్స్ లాగా పెట్టేసి దీని కింద అయితే ఇలా థ్రెడ్స్ పెట్టాను అనమాట. మనకి శారీ అంచులో శారీ పళ్ళు దగ్గర ఇలాంటివి వస్తాయి కదా, ఇలాంటివి థ్రెడ్ వర్క్, అదే థ్రెడ్తో పళ్ళు వస్తాయి కదా, అవైతే 2-3 కలిపేసి దీని కింద అయితే ఇలా పెట్టేసాను ఇలాగనమాట. మనం కానీ డిజైన్ చేసుకుంటే మనకి మన ఇష్టం వచ్చినట్టు పెట్టుకోవచ్చు, మనం ఏం ఒకరికి మనీ ఇవ్వం కాబట్టి. లేదంటే మనం ఒకరికి ఒక్కరు గుంత ఇంత డిజైన్ పెట్టండి అని చెప్పినా కానీ వాళ్ళు పెట్టడానికి చాలా కాస్ట్ అడుగుతారు అనమాట. అందుకని ఇదైతే నేనే కుట్టాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. బ్లాక్లో ఖచ్చితంగా అందరి దగ్గర వార్డ్రోబ్లో ఒక ఫ్రాక్ అనేది ఉంటుంది కదా, అందుకని నాకైతే బ్లాక్ ఫేవరెట్ అనమాట. Black colour, black gold colour కాంబినేషన్లో కూడా బాగుంటాయి, సిల్వర్ కలర్ కాంబినేషన్ కూడా బాగుంటాయి. నెక్స్ట్ ఇంకొక ఫ్రాక్. ఇది నేను చెప్పాను కదా, నాకు ఒక ఆంటీ అయితే శారీ గిఫ్ట్ చేశారని చెప్పి, ఆ శారీ అనమాట. ఆ శారీ నేనైతే ఇలా ఫ్రాక్ లాగా అయితే కుట్టించాను. నార్మల్ నెక్కే పెట్టించుకున్నాను, నార్మల్గా రౌండ్ షేప్ అనుకుంటా. ఇక్కడ పైన ఏమో స్క్వేర్ లాగా వచ్చి కింద రౌండ్ లాగా వచ్చేస్తుంటుంది అంతే. ఇదేమో మనకి ఇది జాకెట్, అదే బ్లౌజ్ పీస్ అనమాట, అందుకని చెప్పి ఇలా వచ్చింది. నెక్స్ట్ ఇక్కడంతా ఫ్రిల్స్ వచ్చాయి, ఇదన్నమాట. నాకు ఇది ఫేవరెట్ అనమాట, బాగుంటుంది వేసుకోగానే, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది అందుకని. నెక్స్ట్ బ్యాక్ సైడ్ ఏమో ఇలాగా, ఇది నేను బయటే కుట్టించుకున్నాను. బ్యాక్ సైడ్ ఏమో ఇలా థ్రెడ్స్ వస్తాయి, round shape neck and threads వస్తాయి. థ్రెడ్స్కి ఇలాగా 3 వస్తాయి అన్నమాట హ్యాంగింగ్స్ లాగా, అంతే అన్నమాట ఈ ఫ్రాక్. అంటే ఈ ఫ్రాక్ మనకి ఎలాగంటే క్లాత్ కొంచెం ముడతలు పడినట్టు ఉంటుంది అనమాట, అదే అనమాట ఈ ఫ్రాక్కి ట్రెండ్. చూపిస్తాను అండి. పింక్ లైట్ గ్రీన్ కాంబినేషన్ కాబట్టి చాలా బాగుంది చూడండి, ఇలాగ ఉంటుంది అనమాట, ముడతలు కొంచెం ముడతలు ముడతలు వచ్చినట్టు. అందుకని ఈ శారీ మనకి బాగుంటుంది చూడ్డానికి. నెక్స్ట్ ఇది శారీ అనమాట. ఇది కూడా నేను మీషోలోనే తీసుకున్నాను, ఫ్రాక్ కోసమనే తీసుకున్నాను. కానీ ఎక్కువ వేసుకోను అనమాట, ఎందుకో నాకు కుట్టించుకున్నాక అంతగా నచ్చలేదు, అందుకని వేసుకోలేదు ఎక్కువ. 2 times 1 or 2 times వేసుకున్నాను అంతే. చూడండి ఇక్కడేమో స్క్వేర్ షేప్ నెక్ వచ్చి కింద వి షేప్లో వస్తుంది అనమాట.
హ్యాండ్స్ కూడా హ్యాండ్స్కి ఇలా పెట్టారు. ఇదేమో బ్లౌజ్ పీస్ వచ్చిందనమాట, అందుకని ఇక్కడ ఫ్రిల్స్ లాగా పెట్టారు. ఇక్కడ ఒక బటన్ అయితే పెట్టారు. ముందర కూడా బటన్స్ ఉన్నాయి కదా, 2 బటన్స్ అయితే ఉన్నాయి ఇక్కడ, అదనమాట. సైడ్ ఏమో మనకి థ్రెడ్స్ వచ్చాయి. ఈ థ్రెడ్ మనం బయట కొనుక్కొని పెట్టుకోవాల్సిందే. ఇలాంటి థ్రెడ్స్ జరీ లాగా వస్తాయి థ్రెడ్స్. నెక్స్ట్ కింద ఒక చిన్న హ్యాంగింగ్, వెనకాలేమో ఇలా హుక్స్లు వచ్చి ఉంటాయి అన్నమాట. మనకి ఒకవేళ సరిపోకపోయినప్పుడు హుక్స్ తీసుకొని వేసుకోవచ్చు. కానీ నేను ఎప్పుడూ అలా తీయలేదన్నమాట. అంటే వేసుకునేటప్పుడు కరెక్ట్గా సరిపోతుంది, మేడ ఎలాగో పెద్దది ఉంది కాబట్టి. నెక్స్ట్ ఇలా ఫ్రిల్స్ అనమాట, కింద అంతా ఫ్రిల్స్ వచ్చేసాయి. నెక్స్ట్ ఇక్కడ కింద మాత్రం కొంచెం షైనింగ్ వచ్చి ఉంటుంది అనమాట. పళ్ళు అది కింద ఫ్రాక్కి కింద ఉంటుంది కదా అంచు దగ్గర, అక్కడ ఇదన్నమాట ఈ ఫ్రాక్. ఇది చూసారు కదా, ఇది నేను ఇప్పటి వరకు వేసుకోలేదండి. తీసుకున్నాను రెడీమేడ్ ఫ్రాక్, కుట్టించుకుంది కాదు. పోయిన ఇయర్ సంక్రాంతి అప్పుడు తీసుకున్నాను, ఇప్పటి వరకు వేసుకోలేదు. ఫ్రాకే అనమాట. అంటే దీని మీద చున్నీ ఒకటి వస్తుంది మనకి. హ్యాండ్స్ కూడా కుట్టివ్వలేదు ఇంకా. ఇంకా మీరు అర్థం చేసుకోండి, ఇప్పుడు దాకా అస్సలు వేసుకోలేదు. చూడండి ఇక్కడ పైన ఏమో మనకి ఇలా వస్తాయి, కింద మాత్రం కొంచెం ఫ్రిల్స్ ఫ్రిల్స్గా. ఇది ఇలా వేసుకున్నప్పుడు ఇలా నిలబడుతుంది అనమాట. కింద మనకి క్యాన్వా లాగా వచ్చింది అనమాట. వేసుకున్నప్పుడు నేను చూపిస్తాను ఒకసారి, ఈ ఫెస్టివల్ సీజన్లోనే ఎప్పుడో ఒకసారి వేసుకుంటాను. మొన్న వీడియోలో చూపించాల్సింది, అసలు మర్చిపోయాను ఈ ఫ్రాక్ ఉందని. అన్నీ ఓపెన్ చేసి చూస్తే కానీ గుర్తొచ్చింది. మనకి పైన ఇక్కడ యోగపట్ దగ్గర డిజైన్ వచ్చింది, మన కింద అంచు దగ్గర కూడా వచ్చింది, ఫ్రాక్ కింద అంచు దగ్గర. చూడండి లోపల ఇలా ఉంది, అందుకనే మనకి వేసుకున్నప్పుడు నిలబడుతుంది అనమాట. ఇలా నిలబడుతుంది ఫ్రాక్. దీనికి హ్యాండ్స్ అయితే ఉన్నాయి, ఇంకా చున్నీ ఒకటి వచ్చింది. ఇదన్నమాట రెడీమేడ్ ఫ్రాక్ కదా. కలర్ కూడా ఆనియన్ కలర్ ఉంటుంది, డిఫరెంట్. ఈ కలర్స్ ఎక్కువ రావన్నమాట, రేర్. క్లాత్ కూడా చూడండి ఇక్కడ ముడతలు ముడతలుగా ఉంటుంది అనమాట క్లాత్. ఇదన్నమాట. ఈ ఫ్రాక్ కూడా నాకు చాలా ఇష్టం, ఇది చాలా ఇష్టపడి కొన్నాను. ఇది ఎంతో దగ్గర దగ్గర 1500 2000 దాకా ఉంటుంది ఈ ఫ్రాక్. చాలా బాగుంది, అందుకే వేసుకోవాలని కూడా అనిపించకుండా అక్కడే పెట్టేసున్నాను. మ్యారేజ్ అయ్యాక అసలు రెడీ అవడానికే కుదరదండి ఫెస్టివల్స్ అప్పుడు. ఏదైనా ఫుడ్ అది ఫుడ్స్ అంతా చేయడము, ప్రసాదాలు చేయడం వాటికే సరిపోతుంది కదా. ఇదన్నమాట ఫ్రాక్. కలర్ కూడా మీకు వీడియోలో ఒకలా కనిపించవచ్చు, ఇది ఆనియన్ పీల్ ఉంటుంది కదా, ఆ కలర్ అనమాట. నెక్స్ట్ ఇంకొక ఫ్రాక్ అనమాట, దీని మీద కూర్చునేసాను నేను. ఇది నేను మ్యారేజ్కి ముందు బర్త్డే అప్పుడు కుట్టించుకున్నాను అనమాట. నేనే క్లాత్ తీసుకొని Nellore లో కుట్టించాను.
ఇక్కడేమో లేస్ పెట్టారనమాట నెక్ దగ్గర, బ్యాక్ సైడ్ వరకు పెట్టారు. ముందరేమో ఇలా చిన్న హోల్ లాగా వచ్చి ఉంటుంది. ఇది నేను మెటర్నిటీ షూట్ అప్పుడు కూడా, అంటే మెటర్నిటీ షూట్ అంటే ఏందో పెద్ద బయటికి పోయి ఏం తీసుకోలేదు. నార్మల్గా మాకు marriage day first marriage day అప్పుడు నేను ప్రెగ్నెంట్ ఉన్నాను. ఫస్ట్ మ్యారేజ్ డే అప్పుడు మేము ఇంకా ఫొటోస్ అయితే తీపించుకున్నాము, కొంచెం గుర్తుగా ఉంటాయని, అందుకని చెప్పేసి ఇదన్నమాట. అప్పుడు 8th month 7th month ఉన్నాను, అందుకని చెప్పి ఇంకా మేము అప్పుడు ఫోటో కూడా వీడియో కూడా పెట్టున్నాను నా ఫస్ట్ మ్యారేజ్ డే అని చెప్పి ఈ ఛానల్లోనే. అది కూడా వీలైతే పక్కన ఇస్తాను, ఒకసారి చూడండి. దాంట్లో వేసుకున్నాను అనమాట ఈ ఫ్రాక్. ఫస్ట్ ఫ్రాక్ ఇదే అనమాట. అప్పుడు అందరు frocks అప్పుడే స్టార్ట్ చేశారు frocks వేసుకోవడం, ట్రెండింగ్లోకి అప్పుడే వస్తూ ఉంది frocks వేసుకోవడం. అప్పుడే నేను కూడా కుట్టించాను. ఇంటర్లో ఉన్నాను కదా, సెకండ్ ఇయర్లో ఉన్నాను. అప్పుడు అందరు కుట్టిస్తున్నారు, మనం కూడా కుట్టిద్దామని చెప్పి నేను కూడా స్టార్ట్ చేశాను అనమాట. కిందేమో బ్లూ కలర్ వస్తుంది, ఇదేమో ఆకుపట్టు అనమాట. ఆకుపట్టు ఆకుపట్టు ఏదో అంటారు కదా అది. పైనేమో ఇక్కడ మిర్రర్స్ లాగా వచ్చి ఉంటాయి, మిర్రర్స్ వస్తాయి అన్నమాట లోపల. ఇదన్నమాట. ఇదేమో అంబ్రిల్లా కటింగ్, అందుకని చెప్పి ఎక్కువ గేర్ వస్తుంది అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూడండి ఎంత ఉందో గేర్, ఇక్కడ వరకు మొత్తము 3 మీటర్స్ ఏమో తెచ్చాము, 3 మీటర్స్ 4 మీటర్స్ మొత్తం పెట్టేసారు. అంత బాగా వచ్చింది మొత్తం పెట్టడం ఉంది. కాకపోతే కొంచెం టైట్ ఉండడం వల్ల ఇప్పుడు నాకు సరిపోవట్లేదు, అందుకని పక్కనే పెట్టున్నాను. ఇప్పటి వరకు అయితే వేసుకోలేదు, ఈ మధ్య డెలివరీ అయినప్పటి నుంచి అంతగా యూజ్ చేయలేదు. ఉంటాయి కదా ఉంటాయి కదా అని అక్కడే పెడతాను. నెక్స్ట్ బ్యాక్ సైడ్ ఏమో ఇలాగనమాట మనకి బటన్ వస్తుంది. హోల్ ఏమో వెనకాల చాలా కిందకి పెట్టారు, హోల్ ఏమో దీనికి చాలా కిందకి పెట్టారు. మనం ఏమన్నా ఇన్నర్ వేసుకున్నప్పుడు కూడా కనిపిస్తూ ఉంటుంది. అందుకని చెప్పి నాకు అదొక్కటే నాకు మైనస్ దీంట్లో, లేదంటే మొత్తం బాగుంది. టైట్గా ఒకటి ఉంది, కొంచెం లూజ్గా పెట్టుంటే ఖర్చు అవైనా పెట్టున్నా బాగుండేది. ఖర్చు కూడా ఎక్కువ పెట్టలేదు వాళ్ళు, అందుకని చెప్పేసి ఇప్పుడు వేసుకోవాలన్నా కానీ అవ్వట్లేదు. చూడండి ఇదన్నమాట, వెనక వచ్చేస్తూ ఉంటుంది. ఇంతే వేసుకున్నప్పుడంతా ఇదే ప్రాబ్లం వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు మనకు వేసుకోవాలనే మూడ్ కూడా పోద్ది అనమాట. ఫస్ట్ ఫ్రాక్ ఎంత ఎక్కువ పెట్టే కుట్టించాను, ఎంతో పెట్టి కుట్టించాను. ఇంకా కిందేమో హ్యాండ్స్, ఇది ఎల్బో హ్యాండ్స్, హ్యాండ్స్ దగ్గర ఇలా ఫ్రిల్స్ లాగా వస్తాయి. ఇదన్నమాట ఫస్ట్ ఫ్రాక్ ఇదే. తర్వాత ఇంక అన్నీ అందరు కుట్టిస్తున్నారు మనం కూడా కుట్టిద్దామని చెప్పి ఇంక మ్యారేజ్ అయ్యాక కూడా కుట్టిస్తా ఉన్నాను, ఏ శారీ తీసుకున్నా కానీ. ఫస్ట్ అయితే క్లాత్ తీసుకొని కుట్టించాను అన్నమాట.
ఇదన్నమాట. నెక్స్ట్ నేను ఇదేమో, ఇది ఎక్కడ తీసుకున్నానంటే అన్నిటి మీద కూర్చునేసి ఉన్నాను. నెక్స్ట్ ఇదేమో నేను ఇన్స్టా పేజ్ అని ఒక పేజ్ ఉంటే దాంట్లో తీసుకున్నాను. చెప్పాను కదా మీకు, బాగా రాలేదు, చాలా పెట్టి కొన్నాను కానీ బాగా రాలేదు, అందుకని రిటర్న్ కూడా తీసుకోలేదని చెప్పాను కదా, ఒక వీడియో కూడా పెట్టున్నాను అదనమాట. ఇక్కడేమో చమ్కీలు చమ్కీలు బాగుంటుంది అనమాట, చాలా బాగుంది చూడటానికి. చమ్కీలు చమ్కీలు ఉంటుంది, హ్యాండ్స్ ఫుల్ ఉంటుంది అనమాట, ఫుల్గా హ్యాండ్స్ వరకు కూడా, ఎల్బో హ్యాండ్స్, హ్యాండ్స్ అంతా కూడా అలాగే ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ కలరే నాకు నచ్చలేదు, మెయిన్ ఇదే, లేదంటే నేను రిటర్న్ పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడ చాలా లైట్ పేల్ కలర్ ఉంది, ఇక్కడ చూడండి డార్క్ ఉంది, ఇక్కడేమో చాలా పేల్ కలర్, అందుకని నాకు అంతగా నచ్చలేదు. కానీ వేసుకుంటాను, ఇంకేం చేస్తాం కొన్నాక. కానీ ఇప్పుడు దాకా చాలా పొడవుగా ఉన్నింది వేసుకోవడానికి. ఈ మధ్య మిషన్ తీసుకున్నాక కింద కట్ చేసి కొంచెం నేనే దీన్ని ఇలాగ జిగ్జాగ్ అయితే చేశాను. ఇంకా వేసుకొని ఈసారి ఎప్పుడైనా మళ్ళీ చూపిస్తాను. ఫ్రంట్ మాత్రమే ఇలా అవి చమ్కీలు చమ్కీలు వస్తాయి, బ్యాక్ సైడ్ మాత్రం మనకి ప్లెయిన్ ఉంటుంది అనమాట. హ్యాండ్స్కి మాత్రం ఫుల్ ఉంటాయి, బ్యాక్ సైడ్ మాత్రం ఇలా ప్లెయిన్ ఉంటుంది. ఇది అనమాట ఫ్రాక్. ఇది కూడా నాకు ఇష్టము, కానీ కలర్ ఒకటే కొంచెం డిఫరెంట్ ఉందని అంతే, అదొకటి బాధ. నెక్స్ట్ ఇదేమో నేను బర్త్డేకి, ఇది కూడా నా బర్త్డే అప్పుడు, నా బర్త్డే ఇప్పుడు జనవరిలోనే ఉంది, నా బర్త్డే అప్పుడు ఇది కూడా తీసుకున్నాను. లాంగ్ డ్రెస్ అనమాట ఇది, లాంగ్ డ్రెస్. దీని మీద చున్నీ వస్తుంది, పట్టు లాంటి చున్నీ వస్తుంది అనమాట. ఇక్కడ ఈ కలర్ వస్తుంది పింక్. ముందరంతా ఏమో మనకి థ్రెడ్ వర్క్ ఇస్తారు, కంప్యూటర్ వర్క్ చూడండి, ఫుల్ కంప్యూటర్ వర్క్. హ్యాండ్స్ ఏమో చిన్న వస్తాయి, అంటే మనకి ఇస్తారు కదా రెడీమేడ్ అన్నప్పుడు, ఇంకా అవి మేమే కుట్టుకున్నాము. నెక్స్ట్ కిందేమో కొంచెం ఇలాగా ఇక్కడ కొంచెం డిజైన్ వస్తుంది అనమాట. నెక్స్ట్ కిందంతా ఇది ఆకు పట్టు, అదే హాఫ్ పట్టు ఏదో ఆ క్లాత్ అనమాట. ఫుల్ అదే చాలా బాగుంది. నాకు ఈ కలర్ నచ్చి తీసుకున్నాను. మెయిన్ కలర్ నాకు ఇలాంటి కలర్స్ అంటే కొంచెం రేర్ కలర్స్, పేస్టల్ కలర్స్ అంటే నాకు చాలా ఇష్టము. ఎప్పుడు ఈ కలర్స్ని చూసి టెంప్ట్ అయిపోయి తీసేసుకుంటాను డ్రెస్. అది కూడా ఆనియన్ ఇది ఉంది కదా, ఆనియన్ ఫ్రాక్ లాగా ఆనియన్ కలర్. ఇది కూడా కలర్ చూసే నాకెందుకో ఆ కలర్ చూసే టెంప్టింగ్ అనిపించి తీసేసుకుంటాను అనమాట. నాకు అలాంటి కలర్సే ఇష్టము. లైట్ కలర్స్, డార్క్ రెడ్ అలాంటివి అంతగా నచ్చవన్నమాట. ఇక్కడేమో కొంచెం డిజైన్ వస్తుంది. ఇంకా ఇది కూడా మనకి అంబ్రిల్లా కటింగ్ కాబట్టి ఇది కూడా గేర్ ఎక్కువ వస్తుంది, రెడీమేడ్ కదా ఇదన్నమాట. నెక్స్ట్ దీని మీద చున్నీ కూడా ఉంది.
నాకు తెలియకుండా ఇన్ని frocks ఉన్నాయా అనిపిస్తుంది నాకు. నెక్స్ట్ ఇది మా పాప ఫస్ట్ బర్త్డే అప్పుడు మేమిద్దరం ట్విన్నింగ్ చేయాలని సౌత్ ఇండియాలో ఏమో తీసుకున్నాను. వెతికి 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 మా పాపకి సెట్ అయితే నాకు సెట్ అవ్వదు, నాకు సెట్ అయితే మా పాపకి సెట్ అవ్వదు. ట్విన్నింగ్ చేయాలంటే కొంచెం రెడీమేడ్ డ్రెస్సెస్ అంటే కష్టమే. మనం క్లాత్ తీసుకొని కుట్టిగలిగితే అవుతుంది, కానీ ట్విన్నింగ్ చేయాలి, అది కూడా మనకి రెడీమేడ్ అంటే కష్టం అవుతుంది. ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది. మనకి యోక్ పార్ట్లో డిజైన్ ఎక్కువ ఉంటుంది, స్టోన్స్ కూడా కొంచెం ప్రీమియం ఉన్నాయన్నమాట. ఎన్ని ఇయర్స్, 3 ఇయర్స్ ఏమో అయింది మా పాప ఫస్ట్ బర్త్డే అప్పుడు తీసుకున్నాము. 3 ఇయర్స్, ఈ థర్డ్ బర్త్డే కూడా అయిపోయింది కదా, 2 ఇయర్స్ కంప్లీట్ అయింది. అయినా కానీ ఇది స్టోన్స్ కూడా కొంచెం బ్లాక్ కలర్ కూడా రాలేదు. చాలా బాగుంటాయి చూడండి, ప్రీమియం క్వాలిటీ ఉంటాయి. ఇది కూడా ఎంతో దగ్గర దగ్గర 2000 దాకా పడింది అనమాట కాస్ట్. ఈ క్లాత్ కొంచెం సాఫ్ట్ ఉంటుంది, హాఫ్ పట్టు టైపే కానీ సాఫ్ట్ ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ ఇది అంబ్రిల్లా కట్టే ఉంటుంది మనకి మ్యాక్సిమమ్ రెడీమేడ్ అన్నప్పుడు ఇది అనమాట. చూడండి ఎంత గేర్ వచ్చింది. ఫ్రంట్ సైడ్ ఏమో మనకి ఇలా బుటీస్ లాగా వస్తాయి అన్నమాట, అదే డిజైన్ గోల్డ్ కలర్ దాంతో. బ్యాక్ సైడ్ ఏమో మనకు అంతగా డిజైన్ ఏం రాదు, ప్లెయిన్ ఉంటుంది, full plain full. Last but not least అనమాట, నా favourite, most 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 favourite frock, gold colour. ఇది నేను మ్యారేజ్కి ముందే తీసుకున్నాను, ఇంటర్లోనా టెన్త్లోనా, టెన్త్లో అనుకుంటా, టెన్త్లో తీసుకున్నాను నేను. నా ఫేర్వెల్ డేకి కూడా, టెన్త్లో ఫేర్వెల్ డే జరుగుతుంది కదా, అప్పుడు కూడా ఇదే వేసుకెళ్ళాను. ఇక్కడ మనకి నెక్ దగ్గరేమో ఇలా డిజైన్ వస్తుంది అనమాట. నాకు అప్పుడు ఎందుకో తెలియదు, చిన్నప్పుడు కొంచెం నచ్చి తీసుకున్నానో ఏమో. ఇప్పుడేం చిన్నపిల్లలది లాగా అనిపిస్తుంది నాకు, అప్పుడేం బాగా నచ్చింది. ఎంత ఇది 1000 లోపే వచ్చేసింది నాకు. సండే మార్కెట్లో ఏమో తీసుకున్నాను. చాలా చీప్, చాలా బెస్ట్, బాగుంది చూడండి కావాలంటే. ఇక్కడ యోక్ పార్ట్ దగ్గర అంతా ఫుల్ డిజైన్, ఇక్కడేమో ఫ్లవర్స్ వచ్చాయి. ఇప్పుడు ఇది నాకు సరిగ్గా పట్టట్లేదు. ఇది ఏం జరిగిందంటే, ఇది నాకు చూడండి చెప్తాను, కిందంతా కూడా మనకి ఇలాగే అంబ్రిల్లా కటింగ్, ఇక్కడ ఫ్రిల్స్ ఏం రావు. ఇదేమో కొంచెం నెట్ లాగా వచ్చి ఉంటుంది అనమాట. దగ్గర నుంచి చూడండి, నెట్ లాగా వస్తుంది అనమాట క్లాత్. ఈ గోల్డ్ కలర్కే ఫిదా అయిపోయి తీసేసుకున్నాను. హ్యాండ్స్ కూడా చిన్న వస్తాయి మనకి. ఇది ఏంటంటే స్టోరీ, సాడ్ స్టోరీ.
ఒకసారి మా అక్క అడిగిందనమాట, నేను వేసుకున్నప్పుడు ఫ్రాక్. మా అక్క కొంచెం లావు ఉండింది అప్పుడు నాకంటే. అప్పుడు ఏం జరిగిందంటే మా అక్క వేసుకునింది, జిప్పు పట్టలేదన్నమాట. నేను ఇంకా గట్టిగా లాగాను, అది చినిగిపోయింది. అందుకని చెప్పేసి ఇంక అప్పటి నుంచి జిప్పు వేపించడానికి నాకు అవ్వట్లేదు. కానీ నా ఫేవరెట్ కదా అని చెప్పి నేను ఇంకేం చేయలేక పడేయలేక అలాగే పెట్టున్నా. వేసుకుంటే మాత్రం ఎలా ఉంటుంది తెలుసా, బుట్ట బుట్టలాగా వచ్చి ఉంటుంది. My favourite. ఇంకొక ఫ్రాక్ ఉంది, అది అక్కడ Nellore లో ఏమో ఉంది. చిన్నప్పుడు frocks అంతగా వేసుకునేదాన్ని కదా, అన్ని రెడీమేడ్. అంటే చిన్నప్పుడు అంటే అదే 9th 10th అలాంటప్పుడు. ఇది చూడండి, జిప్పు పోయింది. అప్పటి నుంచి వేసుకోవడానికి కూడా అంత ఇష్టపడను అనమాట. వేసుకున్నా మనం హెయిర్ లీవ్ చేసేయాలి ఈ డ్రెస్, అందుకని ఇంకా అలాగే పక్కన పెట్టేస్తున్నాను. ఫేవరెట్ అంటే ఇదే నాకు. బాగుంది కదా, మీరు చెప్పండి వీటన్నిటిలో మీకు ఏది నచ్చింది చెప్పండి. బాగా చూడండి ఎంత బాగుందో. మనకి ఇలాంటి కలర్స్ వేసుకోవడం వల్ల ఫేస్లో ఇంకొంచెం బ్రైట్ వస్తుంది అనమాట. చూడండి బాగుంది కదా, చాలా బాగుంటుంది. నా ఫేవరెట్. ఇది వేసుకుంటే ఏంజల్ ఫీల్ వచ్చేస్తుంది మనకి. అవి చిన్నప్పుడు మనము అవి చూసేవాళ్ళం కదా, బార్బీ డాల్స్ అవి ఇవి, అలా ఫీల్ వస్తుంది. అంత బాగుంటుంది ఫ్రాక్ మాత్రం, నాకు చెప్పలేను, మాటలో చెప్పలేను. ఈ ఫ్రాక్ని చూడగానే నాకు మొహంలోనే మీరే చూసేయండి ఇంకా కళ. నాకు నిజంగా చాలా ఇష్టం ఈ ఫ్రాక్ అంటే. వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీకు వీటిల్లో ఏ ఫ్రాక్ బాగా నచ్చింది, ఏ ఫ్రాక్ అయితే మీ దగ్గర ఉంటే బాగుండు, ఇంకా ఏమైనా డీటెయిల్స్ ఏమైనా చెప్పలేకుండా ఉంటే, నేను కానీ చెప్పకుండా ఉంటే అడగండి, ఖచ్చితంగా షేర్ చేస్తాను. వీటిలో ఏ ఫ్రాక్ వేసుకొని మీరు వీడియో చేయమంటారో చెప్పండి, నెక్స్ట్ వీడియో అయితే ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. అలాగే ఇంకా నా వార్డ్రోబ్లో ఇంకా ఏమేమి చూపించాలి, నా శారీస్ కలెక్షన్ కానీ, బ్లౌజెస్, డిజైనర్ బ్లౌజెస్, లేదంటే ఇయర్ రింగ్స్ కానివ్వండి, జ్యువెలరీ, ఏదైనా మీకు ఏది కావాలంటే అది చెప్పండి, ఖచ్చితంగా నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. ఇంతే వీడియో అయితే మీకు అందరికి నచ్చిందని అనుకున్నాను. Thank you so much video ఫుల్గా చూసినందుకు. Thank you, thank you so much. Stay tune for more videos. Bye.